హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Varalaxmi vratham చేయాలనుకుంటే మనం 2 రోజులు ముందు నుంచే ప్రిపేర్గా ఉండాలండి. సో ఏమేం కావాలి ఏంటి అనేది లిస్ట్ ఒకటి ప్రిపేర్ చేసుకొని అన్నీ ఒకటి తర్వాత ఒకటి అలా తెచ్చుకుంటూ ఉండాలన్నమాట. సో అన్నీ ఒకేసారి తెచ్చుకోలేం కాబట్టి కంపల్సరీ ఒక 2 డేస్ అయితే టైం పట్టిద్ది. అలాగే ముందు రోజు ఇంట్లో కూడా కొన్ని పనులు అయితే పూర్తి చేసి పెట్టుకోవాలి. మరుసటి రోజు మనం పూజకి ఎలాంటి హడావుడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు అనమాట. నేనైతే వరలక్ష్మి వ్రతం రోజు సింపుల్గా అయితే పూజ చేసుకున్నానండి. మాకు కలశం పెట్టుకోవడం ఇట్లాంటివి ఏమీ లేదు కాబట్టి నార్మల్గా పూజ అయితే చేసుకున్నాను. ముందు రోజే కొన్ని కొన్ని అన్నీ కూడా నేను ఇలా సపరేట్గా పెట్టుకున్నానండి ఒక సైడు. సో అమ్మవారికి పెట్టాల్సిన చీర కానీ, ఫ్లవర్స్ కానీ, అలాగే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అనమాట, మండపాన్ని కానీ బయట గుమ్మం దగ్గర డెకరేట్ చేసుకోవడానికి అవన్నీ కూడా అక్కడ పెట్టేసుకున్నాను. అండ్ దీపపు కుండీలు ఉంటాయి కదా, అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని వాటికి గంధంతో కుంకుమతోటి బొట్టు పెట్టేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. అక్కడ రెడ్ కలర్ పింక్ అవి కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి నేను అమ్మవారి పక్కన పసుపు కుంకుమ పెడితే మంచిదనమాట. అందుకని ఒక దాంట్లో పసుపు ఒక దాంట్లో కుంకుమ వేయడానికి వాటన్నిటిని కూడా క్లీన్ చేసుకున్నాను. ఒక దాంట్లో కాయిన్స్ ఉంటే కాయిన్స్ అట్లా పెట్టుకోవడానికి అవన్నీ క్లీన్ చేసుకొని గంధం కుంకుమ బొట్టుతో అలంకరించుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి పసుపు అనమాట. ఒక ప్లేట్లో సపరేట్గా ముత్తైదులకు రాయడానికి పసుపు, అది మార్నింగ్ అయినా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే అక్షింతలు ఇవన్నీ కూడా మార్నింగ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే పీట కూడా పసుపుతో అలంకరించి పెట్టాను. ముగ్గు అనేది మార్నింగ్ వేసుకుంటాను బియ్య పిండితోటి. బియ్య పిండి కూడా అక్కడ సపరేట్గా పెట్టుకున్నాను. దేవునికి ప్రసాదాలు పెట్టడానికి వెండివి అయితే వెండి గిన్నెలు, లేదంటే నార్మల్ బౌల్స్ అయితే అవి అయినా కానీ క్లీన్ చేసుకొని కొంచెం గంధం పసుపుతో అలంకరించి పెట్టుకోవాలండి. అంటే నేనైతే పూజా రూమ్ని అయితే ఇలా ముందు రోజే డెకరేట్ చేసుకున్నాను అనమాట. కొంచెం మామిడాకులు ఉంటే మామిడాకులతోటి, అలాగే గంధము కుంకుమతోటి ఇలా అలంకరించుకున్నాను. అండ్ దేవుడి పటాలు కూడా ముందు రోజే ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. గంధము కుంకుమతోటి ఇట్లా బొట్లు పెట్టేసి నీట్గా పెట్టుకున్నాను అనమాట. ఫ్లవర్స్ అవన్నీ కూడా పెట్టలేదు నేను, మరుసటి రోజు ఫ్రైడే రోజు పెడదామని చెప్పేసి జస్ట్ అయితే అలా రెడీ చేసి పెట్టుకున్నాను దేవుడి మందిరాన్ని. ఇంకా ఆవు నెయ్యి అయితే దీపం వెలిగిస్తే మంచిది, అందుకే ఆవు నెయ్యి, అలాగే పసుపు, కుంకుమ, వక్కలు, జాకెట్ ముక్క అండ్ బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా ముత్తైదులకు ఇవ్వడానికి, అలాగే బనానాస్, ఇంకా ఫ్రూట్స్, ఇంకా ఎన్ని రకాలైనా సరే అనమాట తీసుకొచ్చుకొని అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు. ముందు రోజే గుమ్మాన్ని కూడా నేనైతే రెడీ చేసుకున్నానండి. చక్కగా ఇలా అలంకరించుకున్నాను అనమాట గడపను కూడా. అలాగే ఇగో వక్కలు చూపిస్తున్నాను. సో ఇవన్నీ కూడా ముందు రోజు తెచ్చుకొని రెడీగా పెట్టుకుంటే సో మనకు పని అనేది కొంచెం ఈజీ అవుతుందండి. మరుసటి రోజు హడావులు లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. నేను ఏమైనా చెప్పడం మిస్ అయి ఉంటే మీకు ఇక్కడ అన్నీ కనిపిస్తున్నాయి కదా, దాని ప్రకారం తెచ్చుకొని సర్ది పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ బెల్లం కనిపిస్తుంది కదా, ఇది మరుసటి రోజు ఉదయం పెట్టుకున్నాను అనమాట, పూజ చేసే ముందు అనమాట. ఇంకా లేయకుండా గణపతిని చేసినప్పుడు నైవేద్యంగా పెడదామని అక్కడ పెట్టుకున్నాను. అలాగే అమ్మవారికి వేయాల్సిన ఏదైనా దండ ఉంటుంది కదండి, జ్యువెలరీ అనేది ముందు రోజు కొంచెం పాలల్లో క్లీన్ చేసుకొని వేస్తే మంచిది. అండ్ ముందు రోజు ఇలా గ్యాస్ స్టవ్ను కూడా నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గు వేసుకొని పెట్టుకోండి. అండ్ అలాగే మరుసటి రోజు ఇలా నేను పీఠాన్ని అయితే ఇలా రెడీ చేసుకున్నాను. ముందు రోజు మనం శనగలు నానబెట్టుకుంటాం కదా, ఆ నీళ్ళన్నీ వడకట్టేసి ఒక కాటన్ క్లాత్లో తుడిచేసి ఫ్యాన్ కింద ఆరబెట్టేసి తర్వాత ముత్తైదులకి ఇవ్వండి. అవి జిడ్డు లేకుండా పాడవకుండా ఉంటాయి. Thanks for watching.